నమస్తే. కళ్యాణ్ గారు చేసిన కమెంట్ల గురించి మాట్లాడుతూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తెలంగాణ ఉద్యమము కోనసీమ పచ్చదనం వల్ల రాలేదు, ప్రాణత్యాగాలు చేసిర్రు, మాంసం ముద్దలేరు, అది ఇది అని మాట్లాడిండు. అది నిజమే, కానీ ఆ మాంసం ముద్దలు ఇప్పుడు గుర్తొచ్చినాయా మీకు? తెలంగాణ ఉద్యమం సమయంలో విద్యార్థులు కావచ్చు, ఉద్యమకారులు కావచ్చు, ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాడి ఒంటి మీద పెట్రోల్ పోసుకొని కిరోసిన్ పోసుకొని అంటించుకున్నప్పుడు, వాళ్ళు చనిపోతున్నప్పుడు మీ కాంగ్రెస్ పార్టీ కళ్ళు మూసుకొని పోయిందా? వాళ్ళు ప్ర పరోక్షంగా కావచ్చు, ప్రత్యక్షంగా కావచ్చు, అంతమంది పన్నెండు వందల మంది విద్యార్థులు చనిపోవడానికి కారణం కాంగ్రెస్ పార్టీ కాదా? అప్పుడున్న మీ నాయకుడు తెలంగాణ ఉద్యమాన్ని కానీ, ఉద్యమం చేస్తున్న నాయకులను కానీ, విద్యార్థులను కానీ ఎంత చులకనగా చూసిండో మర్చిపోయినవా? ఇప్పుడేదో అధికారం ఎక్కినా కదా అని చెప్పేసి నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నావు, సినిమాలు ఆపుతా అంటున్నావు. అంటే నువ్వు మంత్రి స్థాయిలో ఉండి, సినిమాటోగ్రఫీ మంత్రి స్థాయిలో ఉండి నువ్వు సినిమాలు ఆపుతా అంటే మేము భయపడాలా? ఖచ్చితంగా మేము ఒక మాట చెప్పగలుచుకున్నా, తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అంతమంది ప్రాణ త్యాగాలు, ఒక రకంగా అంతమంది ప్రాణాల్ని తీసింది కాంగ్రెస్ పార్టీయే. మీరు సరైన సమయంలో స్పందించుంటే అన్ని ప్రాణాలు పోయేవి కాదు. వాళ్ళు కూడా ఈరోజు మన తెలంగాణ స్వరాష్ట్రంలో మనతో పాటు జీవించే వాళ్ళు. ఇంకొకసారి కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే మాత్రం ఖబర్దార్, ఎవడైనా సరే తగిన గుణపాఠం చెప్పి తీరుతాం. జై తెలంగాణ, జై జనసేన.